ఫ్రెండ్స్, తిరునాళ్ళలో మా పిల్లలకి బొమ్మలు కనిపిస్తున్నా ఫ్రెండ్స్. బొమ్మలు చాలా చాలా రేట్లు ఎక్కువ చెప్తున్నారు. చూశాను. మా పిల్లలకి ఒక మ్యాజిక్ స్లేట్స్ రెండు తీసుకున్నాం. పలకలు భలే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. మా పెద్దమ్మాయి ఒకటి, చిన్నమ్మాయి ఒకటి, ఇద్దరు తీసుకున్నారు. బాగున్నాయి ఫ్రెండ్స్. జనాలు అయితే బాగుంది చూసారుగా.
कहाँ कहाँ मिलते कि सौ भी फेंको।
Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani vlogs స్వాగతం.
సుస్వాగతం.
స్వాగతం.
ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్?
తిరునాళ్ళకి
ఈరోజు నిన్న నైట్ మా అమ్మ కాల్ చేసింది ఫ్రెండ్స్. మా ఊరి తిరునాళ్ళకి వెళ్తున్నాం. నేను, నా మిస్సెస్, మా పిల్లలు అందరూ కలిసి తిరునాళ్ళకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వచ్చింది తిరునాళ. ఈ ఏప్రిల్ పదమూడో తారీఖు తిరునాళ ఫ్రెండ్స్. ఆ తిరునాళ అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇష్టం. అందుకే ప్రతి సంవత్సరం వెళ్తాం. కానీ పోయిన సంవత్సరం ఎలక్షన్ ఉండటం వల్ల అదే తిరునాళ చేయలేదు. కానీ ఈ సంవత్సరం గట్టిగా చేస్తున్నారంట తిరునాళ. అందుకే ఆ తిన్ తిరునా
మేము రాత్రి బొమ్మలు తీ- చూ- తీసుకొని చూపిస్తాం ఫ్రెండ్స్.
తిరునాళ్ళని వెళ్ళి ఎంజాయ్ చేయడానికి మా పిల్లలు మేము బయలుదేరి వెళ్తున్నాం.
అవును,
ఒక టెన్ మినిట్స్లో బయలుదేరుతాం ఫ్రెండ్స్. అందరూ రెడీ అయ్యి కొత్త బట్టలు వేసుకొని బయలు బయలుదేరుతున్నాం.
వెళ్తాం.
బాయ్ ఫ్రెండ్స్.
మేము రెడీ అయ్యాం కూడా.
అక్కడికి వెళ్ళి మేము తిరునాళ్ళలో ఎలా ఎంజాయ్ చేసాం, ఏం చేసాం, ఏం కొన్నాం అనేది మొత్తం
రాత్రి కొందామా పొద్దున కొందామా?
అక్కడ సిచ్యువేషన్ సందర్భాన్ని బట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుందాం. ఓకేనా?
రాత్రి కొనుక్కుందాం.
ఓకే, నువ్వు అలాగేనా? ఫ్రెండ్స్, మేము ఏం కొన్నాము, ఏం కొనుక్కున్నామో మొత్తం మీకు చూసి వీడియో తీసి పెడదాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా
బాయ్.
బాయ్.
తిరునాళ్ళ వ్లాగ్ చేస్తున్నాం.
మేమేం ఎక్కామో అవి మొత్తం చూపిస్తాం
ఆ వ్లాగ్ చేసి వ్లాగ్ కింద మీరు కూడా చూసేయండి. మా తిరునాళ్ళను సూపర్గా మేము ఎంజాయ్ చేసి
మా మినీ గార్డెన్ కూడా చూపిస్తాం.
మేము తిన్న ఎలా ఎంజాయ్ చేసాం అనేది చూపిస్తాం.
చూపిస్తాం.
చూసేయండి friends. Okay, bye. Hi friends, ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాం మేము ఊరికి.
బాయ్.
బాయ్.
బాయ్. ఏం పూలమ్మా?
నేను జెండా పెడుతున్నా. జెండా కలర్.
అన్ని వరుస క్రమంలో పెడుతున్నావు.
జెండా కలర్, జెండా కలర్,
ఆహా, జెండా కలరా? గ్రీన్, వైట్, పింక్. ఆ పింక్ కాదు, orange.
orange.
Orange, white, green. Super.
కోన్ ఆయసో నాని కోన్ ఆయసో ఆయా సలీం ఆయా నెక్లా చాస
సలీం. ఇదిగా ఫ్రెండ్స్ నా జెండా ఆయన
ఆయా సలీం.
మాయా.
फोटो काढने क्या नहीं मावती फुला माला फोन तो। హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నమ్మాయి, మా అమ్మ, నా పెద్ద కూతురు.
अरे फूल झाड़ा है फोटो काढता काढले
హలో,
కాలింగలే బాసి కాలింగే.
मैं का लेना
फोटो काढले
ये ये झाड़ी
काढले मारी फुला खाना हरे है ने
నేం పడితే తీరత్ అగే నేం పడతాను కతే, నేం పడతాను అది నేం పడతాను కతే సరే నేం పడతాను కతే वैसा होता కతే.
ఏ హతా హతా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు?
పూలు కడుతున్నా.
పూలు మాల కడుతున్నావు కదా.
तागे कुजाले काले गुंदाले।
ఈరోజైతే నేను ఇది తినాలని కొన్నా
ఏం కొన్నావు?
Magic slate slate
magic అది లెస్ రేటా?
ఇంకా చూడు, చూపిస్తా చూడు, స్టాంప్స్. అయ్యో స్టాంప్.
స్పెట్స్ కూడా తీసుకున్నావా? ఈ స్లేట్ బాగుంది కదా.
ఇలా ఇలా రాసి మళ్ళీ ఇలా అంటే పోయింది.
Magic slate.
నా పెన్సిల్ అయితే ఇంకో ఒక లైన్ కొట్టు, సరిగా రా. ఇంకా చూడు,
సూపర్.
రబ్ చేయొచ్చు.
సూపర్.
ఇది పెన్సిల్, మూడు స్టాంప్ అంతే.